మరిన్ని వీడియోల కోసం మా Amaravathi Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ tdp janasena తో కలిసి వెళ్లేందుకు బీజేపీ అడుగులు వేస్తున్న క్రమంలో janasena అధినేత ప్రధాని మోదీకి ఒక కీలక అంశంపై లేఖ రాశారు. ఈ లేఖలో ఆయన ప్రస్తావించిన అంశాలు పాతవే అయినా ఇప్పటి వరకు వాటిని బీజేపీ నేతలు ఎక్కువగా ఫోకస్ చేశారు. కానీ ఇప్పుడు పవన్ కూడా అదే విషయాలను ప్రస్తావిస్తూ కేంద్ర సంస్థలతో దర్యాప్తు కోరడం, ఏకంగా ప్రధానికే లేఖ రాయడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఏపీలో పేద ప్రజలకు నిర్మించి ఇచ్చే ఇళ్ల ప్రాజెక్టులో భారీ కుంభకోణం జరిగిందని, ఈ ఇళ్ల నిర్మాణం పట్టాల పంపిణీపై ప్రభుత్వం రోజుకో ప్రకటన చేస్తోందని, భూసేకరణలో వైసీపీ ఎమ్మెల్యేలు కీలకంగా వ్యవహరించారని, ఇందులో భారీగా అక్రమాలు జరిగాయని pawan kalyan ఆరోపించారు. కేంద్రం జోక్యం చేసుకుని సీబీఐతో విచారణ జరిపించాలని ఆయన లేఖలో కోరారు. ఐదు పేజీల ఈ లేఖలో జగన్ సర్కారుపై pawan kalyan పలు ఆరోపణలు గుప్పించారు. ఏపీలో రెండు వేల పంతొమ్మిది జూన్ నుంచి ఇళ్ల స్థలాల పంపిణీ, జగనన్న కాలనీల నిర్మాణం పేరుతో వైసీపీ ప్రభుత్వం వేల కోట్ల కుంభకోణానికి పాల్పడిందని పేర్కొన్నారు. ఇందులో ఇళ్ల స్థలాల పంపిణీ కోసం ప్రభుత్వం చేపట్టిన భూసేకరణలో ముప్పై రెండు వేల నూట నలభై ఒక్క కోట్ల రూపాయల అక్రమాలు జరిగాయని, ఈ వ్యవహారంపై అధికార వైసీపీ ప్రజాప్రతినిధి విజిలెన్స్ దర్యాప్తు కోరినట్టు పవన్ తెలిపారు. కానీ ప్రభుత్వం ఈ ఫిర్యాదును పట్టించుకోలేదన్నారు. ఇళ్ల స్థలాల కోసం సేకరించిన భూముల ధరల్ని ఎడాపెడా పెంచేసి భూములిచ్చిన యజమానులకు తక్కువ ధరలు చెల్లించి మిగతా డబ్బులు వైసీపీ నేతలు జేబుల్లో వేసుకున్నారని పవన్ ఆరోపించారు. ఈ మొత్తం ప్రాజెక్టు విలువే ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్ల రూపాయలుంటే ఏడాది అక్టోబర్ నాటికి తొంభై ఒక్క వేల కోట్ల రూపాయలు చెల్లించినట్టు ప్రభుత్వం తప్పుదోవ పట్టిస్తోందన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకం ప్రధానమంత్రి ఆవాస్ యోజన అమలు జరుగుతుంటే వైసీపీ ప్రభుత్వం మాత్రం ఇళ్ల పథకం తమదేనని చెప్పుకుంటోందన్నారు. వైసీపీ ప్రభుత్వం పేదలందరికీ ఇళ్లు పథకం ద్వారా ముప్పై లక్షల ఇళ్లు కట్టిస్తామని హామీ ఇచ్చిందని, ఇందులో భాగంగా రూరల్లో సెంటు, అర్బన్ ప్రాంతాల్లో సెంటున్నర చొప్పున ఇరవై తొమ్మిది లక్షల యాభై ఒక వేల మంది లబ్ధిదారులకు వీటిని ఇవ్వాల్సి ఉందన్నారు. వీటిలో ఇరవై ఒక లక్షల ఎనభై ఏడు వేల మంది మహిళలకు ఇళ్ల పట్టాలు ఇచ్చారని, ఇందుకోసం ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిని ఇళ్ల స్థలాలుగా మార్చారని, మరో ఇరవై ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు ఎకరాల్ని ప్రైవేటు వ్యక్తుల నుంచి సేకరించారన్నారు. ఈ గణాంకాల్లో ఎక్కడా పొంతనలేదని pawan kalyan ప్రధాని మోదీకి రాసిన లేఖలో వివరాలు పేర్కొన్నారు. ఈ మొత్తం వ్యవహారంలో వేల కోట్ల ప్రజాధనం వైసీపీ నేతల జేబుల్లోకి వెళ్లిందన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను ఏమార్చి వైసీపీ సర్కారు అమలు చేస్తున్న పథకాల వల్ల ఎంత ప్రజాధనం దుర్వినియోగమైందో తేల్చేందుకు కేంద్ర సంస్థలతో దర్యాప్తు చేయించాలని pawan kalyan ప్రధాని మోదీని కోరారు.